జై గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతం. ఇది నిత్యపారాయణ గ్రంథం. మొట్టమొదట ఉపోద్ఘాతం ఉంటుంది, గ్రంథ మహాత్మ్యం గురించి తెలిపే విధంగా. తర్వాత అధ్యాయాలు, అవి చదువుకోవడం వలన ఫలితాలు ఈ పక్కన రాసుంటాయి. అంటే సంతానం గురించి కానీ, ఉద్యోగాలు, వివాహాలు, కుటుంబంలో ఉండే ఈతి బాధలు, వేటికి ఏవి చదువుకోవాలి, ఏ అధ్యాయాలు అన్నది వివరంగా రాసి ఉంటుంది ఇక్కడ. తర్వాత శ్రీపాద శ్రీవల్లభ స్తుతి పారాయణ చేసుకునేటప్పుడు మొట్టమొదట ఈ స్తుతి చేసుకుని, తర్వాత సప్తాహ పారాయణ అయితే ఏ ఏ రోజులు ఏ అధ్యాయం వరకు చదవాలి అన్నది ఇక్కడ ఇలా ఉండి, తర్వాత సప్తాహ పారాయణ తర్వాత విధి విధానాలు ఏం చేయాలన్నది రాసి ఉంటుంది. ఈయన అక్కల్కోట స్వామి సమర్థ మహారాజు వారు అనమాట. ఈయనకు కూడా నమస్కారం చేసుకుంటే తర్వాత శ్రీపాద వల్లభ సంపూర్ణ చరితామృతంలో మొట్టమొదటి అధ్యాయం వ్యాఘ్రేశ్వర శర్మ వృత్తాంతం ఉంటుంది.